సో మనం ఇప్పుడు మాట్లాడబోయేది మనకి తెలుసు ట్వంటీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసాయి కొత్త సంవత్సరం రాశి ఫలితాలు కూడా మనం మాట్లాడుకున్నాం ఎవ్రీ నెల నా రాశి ఫలితాలు చెప్పడం అలవాటే కదా ఈ ఛానల్కి చాలా చెప్పుకున్నాను ఇప్పుడు మేజర్ ఈవెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒకటి జరగబోతోంది అంటే సిక్స్ ప్లానెట్స్ మనకి ఒక చోట ఒక హౌస్లో ఉండబోతున్నాయి అంటే ఏ రోజు ఏంటి అనేది మాట్లాడదాము ఇది ఎక్కడ జరుగుతోంది అంటే మీనంలో జరుగుతోంది అది మార్చ్ థర్టీ జరుగుతోంది ఏమేమి ప్లానెట్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము అంటే శని మనకి తెలుసు మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు అలాగే ఏంటంటే ఇప్పుడు మార్చ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం నేను మాట్లాడేది ఏమో ఇంకా మార్చ్లో మనకి వృషభంలోనే ఉన్నారు అండ్ మార్స్ అంటే ఏంటి కుజుడు కుజుడు ఏంటంటే మనకి మనకు తెలుసు స్తంభించిపోయి ఉన్నారు అండ్ ఆల్సో మిథునం అండ్ ఆల్సో మనకి ఏంటంటే మన కర్కాటకానికి అంటే నీచపడి కూడా ఉన్నారనమాట పైకి కిందకి వెళ్తూ ఉన్నారు సో మిగతా ఆరు ప్లానెట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనకి మూన్ ని కూడా మనం ఇక్కడ చేర్చుకుంటున్నాము సో శని ఏమో నేను ఇందాక చెప్పినట్టు కుంభం నుంచి మనకి మీనం మార్చ్ ట్వంటీ నైన్త్ వెళ్తున్నారు అలాగే ఏంటంటే సన్ ఏంటంటే మార్చ్ ఫోర్టీన్త్ థర్టీన్త్ ఫోర్టీన్త్లో మనకి మీనం మీనానికి అనమాట అలాగే రాహు మనకి తెలుసు మీనంలోనే ఉన్నారు అలాగే ఏంటంటే మూన్ కూడా ఈరోజు అందులోనే ఉండబోతున్నారు అనమాట అలాగే వీనస్ కూడా మనకి తెలుసు ఇప్పుడు మీనంలోకి వస్తున్నారనమాట స్పెషలీ మార్చ్ థర్టీ అండ్ ఆల్సో బుధుడు కూడా ఇదే రాశిలో మార్చ్ థర్టీ ఎత్కి ఉంటున్నారు మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు కనుక ఇది ఒక రెండు రోజుల వరకే రెండు రోజులు మూడు రోజుల వరకే ఆరు కూటమి జరిగిపోతుంది సిక్స్ ప్లానెట్స్ లేకపోతే ఫైవ్ ప్లానెట్స్ కూటమి అంటే ఒక మంత్ వరకు ఉంటుంది దీన్ని బట్టి ఏంటంటే మిగతా రాసుల వారికి ఎలా ఉంటుంది ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మనం మాట్లాడబోతున్నాము ఫస్ట్ ఏంటంటే మనకు చెప్పాల్సింది ఎప్పటికైనా సరే మిశ్రమ ఫలితాలు మనం ఎక్కువ చెప్తూ ఉంటాము అంటే ఏంటంటే కొన్ని విషయాల్లో బాగుంటే కొన్ని విషయాల్లో బాగుండకపోవచ్చు అలాగే అన్ని రాసులకి బాగుండాలని లేదు కదా సో ఏ రాశికి చాలా బాగుందో మనం చూద్దాము మీనానికి బాగుంటుంది మేషానికి బాగుంటుంది అలాగే ఏంటంటే మిథునానికి బాగుంటుంది అలాగే ధనుర్కి బాగుంది అని చెప్పాలన్నమాట అండ్ ఆల్సో ఏంటంటే కర్కాటకానికి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని ఎప్పటికైనా రెండు గ్రహాలు కలిసినప్పుడు మనం ఏంటంటే యోగం అని మాట్లాడుతూ ఉంటాం అది యోగం అవ్వచ్చు అవయోగం కూడా అవ్వచ్చు అనమాట సో ఎవరికి ఏ రాశి వాళ్ళకి రాజయోగం ఉంది ఏ రాశి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంది ఏ రాశి వాళ్ళకి మిశ్ర ఫలితాలు ఉన్నాయనేది చూద్దాం ఎప్పటికైనా సరే మనకి మనం మన మాట్లాడేది ఏంటి పరిహారాలు చేసుకుంటే కొంతవరకు ఏంటంటే కొంచెం ప్రభావం అనేది తగ్గుతుంది కనుక అందరికీ చెప్పేది జనరల్గా రెమెడీ మెసేజ్ చేయాలంటే ఎప్పటికైనా మనం చెప్పేది శక్తికి అంటే ఏంటి అంటే మనకి పరాశక్తికి మనం పూజలు చేసుకుంటే కనుక లేకపోతే నిత్యం పూజలు చేసుకుంటే లేకపోతే తలుచుకుంటే కనుక కొంతవరకు మనకి నెగిటివిటీ అనేది బ్యాలెన్స్ అవుతుంది మనకి పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది గ్రో అవుతుంది అనమాట సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే అంటే థాట్సే కదా మనం మంత్రాలు చేసిన మనం పూజలు చేసిన ఏదైనా మన ఏంటి సంకల్పంతోనే చేస్తూ ఉంటాం కనుక తప్పక పాజిటివిటీ పెరిగితే కనుక లైఫ్లో ఎప్పటికైనా ఏంటి పాజిటివ్ దశ అనేది కనిపిస్తుంది అలాగే మంచి ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడి మీకు కెరియర్ కానీ లేకపోతే లైఫ్ కానీ బాగుంటుంది ఎందుకంటే ఏదైనా సరే ఇంటర్ పర్సనలే కదా ఇప్పుడు ఐదు ఐదు ప్లానెట్స్ ఆరు ప్లానెట్స్ కూడినప్పుడు అప్పుడే కదా ఒక విషయం ఒక ఒకటి జరుగుతుంది ఒక ఏంటంటే ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా స్తంభించిపోవాలన్నా అప్పుడే జరుగుతుంది అనమాట టు గో ఫార్వర్డ్ ఆర్ టు వాక్ ఇన్ ద పాత్ అని చెప్పచ్చు సో ఎప్పటికైనా సరే అన్ని రాసుల వారికి బాగుంటుందని చెప్పలేము మిశ్రమ ఫలితాలని చెప్పాలి నేను చెప్పిన ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఏంటంటే అన్ని రాసుల వారికి మీరు చూసుకోవచ్చు అనమాట మీ రాశికి ఎలా ఉందో కూడా చూసుకోవచ్చు ఎప్పటికైనా పరిహారాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అదొకటి కాకుండా మనం మాట్లాడేది ఏంటంటే ఒక్క టాపిక్ గురించే కనుక ఎప్పటికైనా మీరు మీ జాతకాన్ని పరిశీలించుకుంటే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుంటే కనుక తప్పక రిజల్ట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి రెమెడియల్ మెషర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి ఏదైనా సరే మన జాతకం పట్టే మనం పుట్టిన తేదీ మనకి టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ మార్చలేము కనుక మీ జాతకం చూసి మీకు పరిహారాలు ఇవ్వడం కానీ లేకపోతే ఏ గ్రహాలకి ఏ పరిహారం చేయాలి ఎలా కంట్రోల్ చేయాలి లేకపోతే ఒక జాతిరత్నం వేసుకోవాలన్నా కానీ మీ వ్యక్తిగత జాతకం చూపించుకోవడం మంచిది ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది కర్కాటక రాశి వాళ్ళ గురించి కర్కాటక రాశి వాళ్ళకి ఇందాక నేను చెప్పినట్టు చాలా బాగుంటుందనమాట ఈ కూటమి మూలాన్ని రాజయోగం పట్టే ఒక ఛాన్సెస్ కూడా ఎక్కువ మనం చెప్పుకుంటూ ఉంటాం అదొకటి కాకుండా ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ నట్స్ అని సారీ కట్ రిపీట్ సో నట్స్ అని అనేది నట్స్ అని కాదు అష్టమ శని సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అష్టమ శని అనేది కర్కాటక రాశి వాళ్ళకి వెళ్ళిపోతుంది కనుక అలాగే మనం చూసామంటే ఎయిత్ నుంచి నైన్త్ శని వెళ్తున్నారు అంటే సెవెంత్లో నైన్త్లో ఉన్నప్పటికీ తప్పక బిజినెస్ డెవలప్మెంట్ ఎస్పెషలీ పార్ట్నర్ పార్ట్నర్షిప్ బిజినెస్ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అదొకటి కాకుండాను మనకి దాంపత్య జీవితంలో మనకి లైఫ్ పార్ట్నర్స్ కూడా వాళ్ళకు కూడా మంచి ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే మనం చూసాము అంటే మార్స్ కూడా ఏంటంటే కొంచెం స్తంభించిపోయాడు పైకి కిందకి తిరుగుతున్నాడు అంటే చంద్రుడు కూడా మనకి నైన్త్లోనే ఉన్నాడు కనుక ఈరోజు మార్చ్ థర్టీ బాగుంటుంది అండ్ కూర్చుంటే ఏంటంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నాడు కనుక ప్రయత్నిస్తే తప్పక వీళ్ళకి అన్ని కార్యక్రమాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అదొకటి కాకుండా లెవెన్త్ జూపిటర్ వీళ్ళు ఏం చేసినా లాభాలు అనేవి చేకూరుతాయి సో తప్పక వీళ్ళకి ఈ కూటమి ములాని రాజయోగం పడుతుంది బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలన్నమాట అలాగే మనకి సెకండ్ లాడ్ కూడా నైన్త్లో పడున్నాడు సో చాలా లక్ష్మీ యోగాలు అనేవి కలుగుతున్నాయి కనుక తప్పక కర్కాటక రాసి వాళ్ళకి బాగుంటుంది అలాగే ఆపర్చునిటీస్ మంచి మంచి ఉన్నత వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి అలాగే కెరియర్ డెవలప్మెంట్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది మంచి ఫారిన్ టచ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి పరిహారాల విషయానికి వచ్చేప్పటికీ వీళ్ళు మాత్రం తప్పక ఏంటంటే నవగ్రహాలకి చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ పర్వాలే కంటిన్యూ కంటిన్యూ రిపీట్ కంటిన్యూస్ సో నవగ్రహాలకి చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట అంటే మూన్కి మనం చేయాలి అంటే ఎప్పుడూ శివ పూజ చేయమని చెప్తూ ఉంటాము రుద్రాభిషేకం మండే మండే చేయడం అలాగే శివుణ్ణి దర్శించుకోవడం శివాలయాలకు వెళ్ళడం మండే రోజు చాలా మంచిది అలాగే ఏంటంటే గురు కాళ్ళు పట్టుకోవాలని ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను సో గురు కాళ్ళు పట్టుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట కొంతవరకు ఏంటంటే ఓరట వీళ్ళకి అండ్ ఆల్సో ఏదైనా డెవలప్ అవడానికి ఈ మనసు అన్ని వీళ్ళకి సహకారం అన్నమాట ప్లానెట్స్ కూడా మంచి పొజిషన్లో ఉన్నాయి కనుక మంచి కర్కాటక రా కర్కాటక రాశి వాళ్ళకి రాజయోగం అనేది వీళ్ళకి డెవలప్ అయి అన్నమాట ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉండి బట్ స్టిల్ కర్కాటక రాశి వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పాలి సో సింహరాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయని చెప్తున్నాను కదా సో మన అనుకున్నట్టు సన్ మూవ్ అయిన తర్వాత అంటే మేషానికి మూవ్ అయిన తర్వాత సింహరాశి వాళ్ళకి బాగుంటుంది ఈ కూటమి మూలాన్ని షష్ఠ కూటమి మూల మూలాన్ని అంత సపోర్ట్ అనేది ఉండదన్నమాట పరిహారాలు చేయడం అనేది అందరికీ చేయవలసిందే అనమాట తప్పక ఈ నెలన్నర రోజులు పరిహారాలు చేయాలి ఎందుకంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కొంచెం ఏంటంటే కిందకి జారే ఒక సిచ్యువేషన్ కింద మనం చెప్పుకోవాలి అంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అంటే ఖర్చు అనేది చాలా అధికం ఉంటుంది అలాగే ఈ రాశిక అధిపతి కూడా మనకి ఎయిత్లో పడ్డాడు కనుక ప్రాపర్టీ విషయాల్లో కొంచెం జాగ్రత్త పడడం అనేది మంచిది అనమాట అలాగే మనం చూసామంటే రాహుతో కూడా ఉన్నారు కనుక ఫారిన్లో ఎవరైనా సెటిల్ అయ్యి లేకపోతే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ బాగుంటుంది కెరియర్ డెవలప్మెంట్ బాగుంటుంది ఇందాకనే చెప్తా అంటే జూపిటర్ గురువు టెన్త్లో ఉన్నారు కనుక బాగుంటుందనే చెప్పాలి అలాగే స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి కానీ ఈ నెల నెల రోజులు చాలా ఎక్కువ ప్రయత్నిస్తే కానీ వాళ్ళు అనుకున్నది సాధించలేరు అది కష్టపడే ఒక ఈ కూటమి మూలాన్ని కష్టపడే ఒక యోగం అనేది చెప్తున్నాం అనమాట అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ దాంపత్య జీవితం ఎప్పటి నుంచో వాళ్ళు కానీ వాళ్ళందరికీ కొంత ఓరట అనేది కలిగే ఛాన్సెస్ ఉన్నాయి కానీ కూడా ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సండే సండే ఆదిత్య హృదయం చదువుకోవడం అలాగే ఏంటంటే శని పూజలు చేయడం అంటే సండే చేయొచ్చు సాటర్డే చేయవచ్చు శనికి నవకరాల చుట్టూ ప్రదక్షిణ చేయడము శనికి దానం ఇవ్వడము చాలా చాలా మంచిది ఇవన్నీ చేసుకుని అంటే ఏంటి ఈ కూటమి మూలాన్ని ఏంటంటే మనం మాట్లాడే షార్ట్ టర్మ్ షార్ట్ టర్మే కదా అంటే వన్ అండ్ హాఫ్ మంత్స్ ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ డేస్ అనుకుందాము ఈ నెల కూడా మీకు బాగా గడుస్తుంది ఈ పరిహారాలని చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది మీకు